ప్రభునందు సహోదర సహోదరులారా, సిలువలో పలికిన 6వ మాట మనం ఆలోచిద్దాం. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనం మరొకసారి చదువుకుందాం. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. 6వ మాటగా యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాట ఏంటి అని ఆలోచిస్తే, సమాప్తమైనది అని పలికాడు. ఏమని పలికాడు? సమాప్తమైనది. ఏం సమాప్తమైనది అన్నది చాలా పెద్ద మర్మం. తన జీవిత కాలమంతటిలో యేసుక్రీస్తు వారు ఈ క్షణం కొరకే ఎదురు చూస్తున్నాడు. దేని కొరకు? సమాప్తమైనదని చెప్పాలని. ఎందుకు ఈ మాట చివరిలో చెప్పాడు యేసుక్రీస్తు వారు? అంతకుముందు ఎప్పుడు చెప్పకుండా సిలువలో చనిపోయే ముందు ఏమన్నాడంట? సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను. చివరి మాటలు సమాప్తమైనది. ఏం సమాప్తమైనది? ఈ లోకంలో ఉన్నవి, జరగాల్సినవి ఏదైనా సమాప్తమైందని దేవుడు చెబుతున్నాడా, లేదా ఇంకేదైనా సమాప్తమైనదని దేవుడు చెబుతున్నాడా అని ఆలోచిస్తే, లూకా సువార్త 24వ అధ్యాయము 44వ వచనం చూడండి. అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోనూ ప్రవక్తల గ్రంథములలోనూ కీర్తనల్లోనూ నన్ను గూర్చి వ్రాయబడినవన్నీయు నెరవేరవలనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పెను.
మోషే ధర్మశాస్త్రం ప్రవక్తల కీర్తనల్లోనూ నన్ను గూర్చి నెరవేరవలెను. నేను మీ యొద్ద ఉండిన చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను.
వినాలి. యేసుక్రీస్తు వారి శిలువలో ఉన్నప్పుడు సమాప్తమైనదన్న మాట ఎందుకు చెప్పాడు అనంటే, క్రీస్తు చేయవలసిన కార్యములన్నీ బైబిల్ గ్రంథంలో ముందుగానే వ్రాయబడ్డాయి. ఆ గ్రంథాల పేర్లు కూడా చెబుతున్నాడు. ఏ గ్రంథాలు అంటే అవి? ఇదిగో మోషే ధర్మశాస్త్రములోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలో నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరాలి.
యేసుక్రీస్తు వారు భూమి మీద ఉన్నప్పుడే ఇవన్నీ నెరవేర్చాడంట. ఈ మాట ఎప్పుడు ఎప్పుడు చెప్తున్నాడో తెలుసా? యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లేచి వచ్చిన తర్వాత శిష్యులతో చెబుతున్న మాట. ఏ మాట? నేను బ్రతికి ఉన్నప్పుడే, మీ యొద్ద ఉన్నప్పుడే నన్ను గురించి వ్రాయబడిన ప్రతి మాటను నేను నెరవేర్చాను. ఎప్పుడు నెరవేర్చాడంట? యేసుక్రీస్తు వారు శిలువలోకి ఎక్కిన తర్వాత కొద్ది నిమిషాల్లో ప్రాణాన్ని విడిచే ముందు దేవునికి ఏం చెప్పాడంట తెలుసా? ఇదిగో సమాప్తమైనది, నేను చేయవలసిన కార్యములన్నీ నన్ను గూర్చి వ్రాయబడిన ప్రతి మాటను నేను నెరవేర్చాను. యేసుక్రీస్తు వారి శిలువలోకి ఎక్కిన ప్రతి మాట్లాడిన ప్రతి మాట ముందుగానే వ్రాయబడి ఉంది. దీనికంటే ముందే మనకు మాట సహోదరుడు చెప్పాడు. యేసుక్రీస్తు వారు చిరకను అందుకొని ఆ చేదు చిరకను పుచ్చుకోవడం కూడా ఎక్కడ రాయబడింది? ఎక్కడ రాయబడింది? గ్రంథాలలో, కీర్తనల గ్రంథాలలో రాయబడి ఉంది. ప్రతి చిన్న విషయము, యేసుక్రీస్తు వారు చేస్తున్న ప్రతి చిన్న విషయము గ్రంథాలలో ముందే వ్రాయబడింది. వాటన్నిటిని ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత నెరవేర్చుకుంటూ వస్తున్నాడు. ఇంతకీ క్రీస్తు గురించిన వ్రాయబడిన మాటలు కీర్తన గ్రంథాల్లోనూ, మోషే గ్రంథాలలోనూ, ఆ తర్వాత ప్రవక్తల గ్రంథాల్లో వ్రాయబడిన మాటలు ఏంటి? యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి అందరి చేత గొప్పవాడవుతాడనా, లేదంటే అందరికంటే సుఖాన్ని పొందుతాడనా అని ఆలోచిస్తే అదేది కాదు. యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి తన ప్రాణాన్ని అప్పగించాలి. ఇవన్నీ యేసుక్రీస్తు వారికి ముందే తెలుసా? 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 తెలుసు. యేసుక్రీస్తు వారికి తన గ్రంథాలలో రాయబడిన ప్రతి మాట యేసుక్రీస్తు వారికి ముందే తెలుసు. నన్ను కొరడాలతో కొడతారన్న సంగతి తెలుసు. సిలువకెక్కించి తన చేతుల్లో కాళ్ళలో మేకులు కొడతారన్న సంగతి కూడా తెలుసు. తెలిసి తెలిసి ఈ యొక్క ఘోరమైన శిక్షను అనుభవించాలి అనంటే ఎంత బాధగా ఉంటుందో ఒకసారి చూడండి. ఉరిశిక్ష పడినవాడు ఉరిశిక్షకు వెళుతున్నప్పుడు ఎంత భయంకరంగా తన హృదయంలో ఎంత బాధపడుతుంటాడో చూడండి. అలాగే యేసుక్రీస్తు వారు ఎవరికి తెలియని విషయాలు, యేసుక్రీస్తు వారికి ఏం జరుగుతుందో అది క్రీస్తుకు ముందే తెలుసంట.
తన మీద ఉమ్మివేయ వారిని గురించి కూడా యేసుక్రీస్తు వారికి తెలుసు. తనను అవహేళన చేస్తున్న వారి సంగతి కూడా ముందే గ్రంథాల్లో వ్రాయబడింది. చిన్న విషయం కూడా గ్రంథాల్లో రాయబడింది. అందుకే యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చేటప్పుడే, ఇదిగో దేవుడు నాకు ఏమని చేయమని తన గ్రంథంలో రాయించాడో ఆ మాటలన్నీ చేయుటకు నేను ఈ లోకమందు ప్రవేశిస్తున్నాను. ఈ లోకమందు ప్రవేశిస్తున్నప్పుడే క్రీస్తు చెప్పిన ప్రతి మాటను, దేవుడు చెప్పిన ప్రతి మాటను నేను వినడానికి వచ్చిన్నాను, దానికి నేను సిద్ధంగా ఉన్నాను అన్నాడు. భూమి మీద పుట్టాలి, యేసుక్రీస్తు వారు పుట్టాలి, ఒక కన్యక గర్భమందే పుట్టాలి. ఆ సంగతి కూడా ఒక లేఖనం, ఒక ప్రవచనం. పుట్టినది మొదలుకొని పుట్టే రీతి కూడా, ఎక్కడ పుడతాడో, ఎలాంటి గ్రామంలో పుడతాడన్న సంగతి కూడా లేఖనాల్లో రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు పుట్టుకను మొదలుకొని సిలువపై తన ప్రాణాన్ని విడిచే చివరి మాట దగ్గర కూడా అవన్నీ గ్రంథాల్లో రాయబడ్డాయి. వాటన్నిటినీ ఏం చేశాడు దేవుడు? యేసుక్రీస్తు వారు ఏం చేశాడు? నెరవేర్చాడు. నేను చేయవలసిన పనినంతటినీ సంపూర్ణం చేశాను గనుకే చివరికి ఏం చెప్పాడంట? ఏం చెప్పాడు? సమాప్తమైనవి. ఏవి సమాప్తమైనది? దేవుడు నా కొరకు రాయించిన ప్రతి మాట సమాప్తమైనది. దేవుడు నాకు విధించిన ప్రతి ఒక్క విధిని నేను నెరవేర్చాను. ఏమేమి నెరవేర్చాడంట? ఆకలి దప్పులతో ఉన్నాడు. ఎవరు? యేసుక్రీస్తు వారు. 40 రోజులు ఉపవాసంతో ఉన్నాడు. సేవా దినాల్లో ఎన్నో రోజులు ఉపవాసంతో ఉన్నాడు. కాలి నడకన సువార్తకు బయలుదేరాడు. ఎంతోమంది అవమానపరచబడ్డారు, ఎంతోమంది అవమానించారు, ఎంతోమంది చంపాలన్నప్పుడు ఎన్నోసార్లు దాచిపెట్టుకున్నాడంట యేసుక్రీస్తు వారు. ఎంత భయంకరమైన స్థితిలో తనకు విధించబడిన ఆ మాటలు నెరవేర్చాలని యేసుక్రీస్తు వారు ఎక్కడ తలంచక చివరి రక్తపు బొట్టు కార్చే వరకు దేవుడు చెప్పిన మాటని నెరవేర్చాలి అనుకున్నాడు. అందుకే చివరిగా సమాప్తమైనది అంటే దేవుడు నాకు ఇచ్చిన కార్యములు నేను ఏం చేశాను? సమాప్తం చేశాను. ఇంకా ఏదీ లేదు, ఏది నేను విడిచిపెట్టలేదు. యేసుక్రీస్తు వారి గురించి వ్రాయబడిన ప్రతి మాట నెరవేర్చాడు. ఇదిగో ఒక లేఖనం మర్చిపోయాడు యేసుక్రీస్తు వారు అనడానికి లేదు.
తన గురించి వ్రాయబడిన మాటలు కూడా అప్పుడప్పుడు శిష్యులతో పంచుకుంటున్నాడంట. ఇదిగో నా సమయం ఇంకా రాలేదు, ఇదిగో మీకు ద్రాక్షరసం ఇవ్వడానికి ఇంకా సమయం ఉంది, ఇదిగో నన్ను పలాని వాళ్ళు పట్టుకొని సిలువకు అప్పగిస్తారు, వాడు మీలోనే ఉన్నాడు అని ప్రతి ఒక్క విషయాన్ని, ప్రతి ఒక్క లేఖనాన్ని, ప్రవచనాన్ని ముందే చెబుతున్నాడు. తన మరణం ఎలా ఉండబోతుందో ఎవరికి తెలుసు? యేసుక్రీస్తు వారికి తెలుసు. ఎంత శోధన, ఎంత వేదన ఉంటుందో ఒకసారి ఆలోచించండి. తండ్రికి శిరసావహించి మనందరి నిమిత్తం తన ప్రాణాన్ని ఇవ్వటానికి పరలోకము నుండి సిద్ధపడి దిగి వచ్చాడు. ఏదైనా మనకు కార్యక్రమాన్ని మనకు అప్పగిస్తే దాన్ని ఏం చేస్తాం? మధ్యలోనే నిలిపేస్తాం. ఏదైనా ఒక కష్టాన్ని మనకు ఒకరు పని అప్పగించినప్పుడు అది చాలా కష్టంగా ఉంది, నా చేత కాదు అని మధ్యలోనే వదిలేసి నాతో కాదని మన పై అధికారికి చెబుతాం. కానీ దేవుడు తన పై అధికారిగా తన తండ్రిని భావిస్తూ తండ్రి చెప్పిన ప్రతి మాటను నేను నెరవేర్చాలి అని ఎంతో గర్వంగా, ఎంతో దేవునికి సమాధానముగా, ఇదిగో తండ్రి, నీవు నాకు అప్పగించిన పని నేనేం చేశాను? నెరవేర్చాను, ఇదిగో సమాప్తమైంది, నా ఆత్మని నీకు అప్పగిస్తున్నాను అని పలికాడు. అందుకే దేవుడు చేసిన ప్రతి కార్యములను తన జీవిత కాలమంతటిలో ముగించాడు. ముగించిన తర్వాత అంతవరకే కష్టపడిన దేవుడు ఆ తర్వాత విశ్రాంతిలోకి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆయనకు నెమ్మది కలిగింది. అయితే దేవుడు మరొక మంచి మాటను మనకు చెబుతున్నాడు, చూద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం చూడండి. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించును. చూడాలి, యేసుక్రీస్తు వారికి భూమి మీదకు వచ్చేటప్పుడే తన గ్రంథాలలో దేవుడు, తండ్రైన దేవుడు ముందుగానే వ్రాయించాడు, ఇలా ఇలా చేయాలని. అలా చేసిన ప్రతి దానిని నెరవేరుస్తూ సమాప్తమైనదని చెప్పి తన కార్యములన్నింటిని ముగించాడు. ఆ తర్వాత నెమ్మది పొందాడు. అయితే మన కొరకు ఇంత కష్టాన్ని పడిన యేసుక్రీస్తు వారిని మనం చూసాము. అలాగే తండ్రి అయిన దేవుడు కూడా మన కొరకు కష్టపడ్డాడంట. అదే చెబుతున్నాడు, ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము.
తండ్రి అయిన దేవుడు కూడా తన కార్యములను ఏం చేశాడంట? ముగించాడు. 6 దినాలు కష్టపడి మన కొరకు ఈ సృష్టిని చేశాడు. 7వ దినమున ఏం చేశాడు? విశ్రమించాడు. లేదు 3వ దినమునే విశ్రాంతి తీసుకుందాం, నన్ను అడిగే వాళ్ళు ఎవరున్నారు అని అనుకున్నాడా? లేదు. నా పిల్లల కొరకు నేను దాన్ని చేసేంత వరకు, ఆ పనిని ముగించేంత వరకు నేను విశ్రాంతి తీసుకోను. వాటన్నిటిని కంప్లీట్ చేసిన తర్వాతే నేను విశ్రాంతి తీసుకుంటాను అని 6 దినాలు కష్టపడి ఈ సృష్టిని చేసి మనిషికి ఏం కావాలో ప్రతి దానిని సృష్టిలో ఉంచాడు. ఈ సృష్టిలో ఉన్న గొప్పతనాన్ని ఇంకా మనం చూడలేదు, చూడకుండానే చనిపోతాం తెలుసా? ఈ సృష్టి ఎంత గొప్పగా దేవుడు రూపించాడో, సృష్టించాడో, ఈ సృష్టి గురించి ఇంకా మనం సంపూర్ణంగా తెలుసుకోకుండానే మన దినాలను మనం ముగిస్తాం. కనిపించే సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, ఆకాశం, భూమి మీద ఉండే చెట్లు, జంతువులు, వీటన్నిటిని ఎప్పుడైనా మనం గమనించామా? ఇవన్నీ ఎవరి కొరకు ఉన్నాయో తెలుసా? కేవలం మన కొరకే. సృష్టి అంతా ఉపయోగపడుతుంది ఎవరికైనా ఒకరికైనా ఆలోచిస్తే ఆ ఒక్కరు మనిషి మాత్రమే. ఈ మనిషి కోసం దేవుడు చేసిన ప్రకృతి ఎంత గొప్పది. కేవలం మనకు భూమిని మాత్రం చేస్తే సరిపోతుంది, కానీ ఈ భూమి మీద ఉన్న మనుషులకు వెలుగివ్వడానికి సూర్యుణ్ణి, చల్లదనాన్ని ఇవ్వడానికి చంద్రుణ్ణి, ఇంకా వెలుగివ్వడానికి ఆకాశ నక్షత్రాలను, ఆ తర్వాత ఇంకో అమోఘమైన గొప్ప సృష్టి ఆకాశంలో దాగి ఉంది. ఎన్ని కూర మొక్కలను మనకిచ్చాడు, ఎన్ని జంతువులను మనకిచ్చాడు. వీటన్నిటిని ఆలోచిస్తే దేవుడు ఎంత ఆలోచించుంటాడో, దేవుడు ఎంత కష్టపడి మనకు ఈ దినాలని దేవుడు సృష్టించాడో అని ఆలోచిస్తే నిజంగా చాలా అద్భుతంగా ఉంటుంది. యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి మన కొరకు ఎంత కష్టపడ్డాడో, అలాగే తండ్రి అయిన దేవుడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించాడు. అంటే మనం చేసిన కార్యాలను ముగించిన తర్వాతనే మనకు విశ్రాంతి, నెమ్మది. ఇటు తండ్రి అయిన దేవునికి ఒక కార్యం ఉంది, అది ముగించాడు. ఆ తర్వాత కుమారుడైన యేసుక్రీస్తు వారు కూడా ఈ గ్రంథాల్లో రాయబడిన ఎన్నో కార్యాలు ఉన్నాయి, వాటన్నిటిని ముగించాడు, సమాప్తమైనదని చెప్పాడు, వాటన్నిటిని నెరవేర్చాడు. ఇక మిగిలినది ఎవరు?
ఇంకెవరున్నారు? మనం. మనకంటూ ఒక కార్యాలు ఉన్నాయా? మనకంటూ ఒక విధి ఉందా? మనం కూడా చేయవలసిన ఒక పనులు ఏమైనా ఉన్నాయా అని అంటే మన కొరకు రాయబడినవి గ్రంథంలోనే రాయబడ్డాయి. దేవుడు చేసిన కార్యాలు ఆయన ముగించుకొని మన మీద ఉన్న ప్రేమను ఆయన చూపించాడు. యేసుక్రీస్తు వారు కూడా మన నిమిత్తమై, సహోదరుల నిమిత్తమై తన ప్రాణాన్ని పెట్టి అసలు ప్రేమ అంటే ఎలా ఉంటుందో చూపించాడు. అయితే చివరిగా ఇదిగో నా పిల్లలైన మీరు కొన్ని కార్యాలను చేయాలి. అయితే తండ్రి అయిన దేవునిగా నేను చేసిన కార్యములు కాదు, కుమారుడైన క్రీస్తు చేసిన కార్యములు వంటివి కాదు మీరు చేయవలసింది. మీరు సృష్టిని చెయ్యాలన్నా, ఒక రేణువును పుట్టించాలన్నా, ఒక నీటి చుక్కను సృష్టించాలన్నా మీతో కాదు. అలాగే యేసుక్రీస్తు వారు వలె కొరడాలతో కొట్టించుకోవాలన్నా, చేతులలో మేకులు కొట్టించుకోవాలన్నా అది మీతో కాదు. ఏ పాపము చేయకుండా ఒక మాట అనిపించుకోవాలంటే మనకు చేత కాదు. నేనేమనలేదు, నేనేం పాపం చేయలేదు, అయినా నన్ను ఒక మాట అనటం నేను అనిపించుకోను అని ఫైటింగ్కి దిగిపోతాం. అలాంటిది పాపం అంటే ఎరుగని యేసుక్రీస్తు వారు ఒక పాపిని శిక్షించిన దానికంటే మరి ఎక్కువగా శిక్షిస్తే ఏం చేశాడంట? తలదించాడు, తల వంచాడు, సమాధానం కూడా చెప్పలేనంత స్థితిలో ఉన్నాడు. ఎవరి కోసం? మన కోసం. అలాంటి స్థితి, అలాంటి కార్యములు మీకు లేవు. మరి మనం ఎలాంటి కార్యాలు చేయాలి? మన కొరకు రాయబడిన కార్యాలు కూడా గ్రంథంలో ఉన్నాయా? మనం చేయవలసిన గొప్ప కార్యాలు ఏమున్నాయి? ఈ సృష్టిలో ఏదైనా ఒక గొప్ప వింతను సృష్టించాలా మనం? లేదంటే యేసుక్రీస్తు వాళ్ళ వల్లే సిలువను మోసుకొని పోవాలా? పక్కలో బల్లాన్ని పొడిపించుకోవాలా? అలాంటివి ఉన్నాయా? తలపై ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకునేంత గొప్ప శ్రమలా? కాదు, చాలా చిన్నవి. ఆ చిన్న వాటిని మనం తలంచుకుంటే చాలా భయంకరంగా అనిపిస్తుంది. నిజంగా దేవునికి ఇచ్చే కార్యాలు మనమేంటి అని. చూడండి ఒక మాట, ఎలాంటి కార్యాలలో మనం ఉన్నామని. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 21వ వచనం. అందరూ తమ సొంత కార్యములనే చూచుకొనుచున్నారు కానీ యేసుక్రీస్తు కార్యములను చూడరు. అందరూ కూడా తమ సొంత కార్యములు చూచుకొనుచున్నారు. యేసుక్రీస్తు కార్యములు అంటూ ఒకటి ఉంది, దాన్ని చూడాలి, దాన్ని చేయాలి, దాన్ని నెరవేర్చాలి అన్న ఆలోచన ఎవ్వరికి లేదు. దేవుడు, తండ్రి అయిన దేవుడు తనకంటూ ఉన్న కార్యములను ముగించాడు. యేసుక్రీస్తు వారు తన కొరకు రాయబడిన కార్యములు ముగించాడు. అలాగే మనకు కూడా ఒక కార్యములు ఉన్నాయి. ఏ కార్యములు? ఏ కార్యములు చేస్తున్నాం మనం? అందరూ సొంత కార్యములు.
ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము
10వ వచనం ఒకసారి చూద్దాం. 7 నుంచి చదవండి ఒకవేళ. 7 నుంచి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7వ వచనం నుంచి. క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. తర్వాత అది క్రియల వలన కలిగినది కాదు గనుక ఎవడును అతిశయపడ వీలు లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము క్రీస్తు యేసునందు సృష్టింపబడిన వారమై ఆయన చేసిన పని అయి ఉన్నాము. మనము కూడా ముందుగానే చేయవలసిన క్రియలు ఉన్నాయంట. మనమేం చేయాలో వాటిని కూడా ముందుగానే దేవుడు సిద్ధపరిచాడు. ఆ కార్యములు, ఆ క్రియలే సత్క్రియలు. సత్క్రియలు అంటే క్రీస్తు యొక్క క్రియలు, క్రీస్తు కార్యములు. ఫిలిప్పీ పత్రికలో మనం చూసాం, అందరూ కూడా తమ సొంత కార్యములే చూసుకొనుచున్నారు కానీ క్రీస్తు కార్యములు చూచుట లేదు. ఆ క్రీస్తు కార్యములే సత్క్రియలు. సత్క్రియలు ఎలా ఉంటాయనేది బైబిల్లో పరిశీలిస్తే మనకు చాలా వచనాలు మనం చూడగలం. సమయం లేదు కనుక త్వరలోనే ముగించుకుందాం. దేవుడు చేసిన ముందుగానే సిద్ధపరిచిన క్రియలు కూడా మనకున్నాయి. అవే క్రీస్తు యొక్క కార్యములు. నేను ఏం చేశానో మీరు కూడా అది చెయ్యండి అని చెప్పాడు. యేసుక్రీస్తు వారు సిలువనెత్తుకొని భుజాన మోసుకొని తన ప్రాణాన్ని అర్పించాడు. అది చేయమని చెప్పడం లేదు.
నేను చేసినది చేసినట్టు కాకుండా నేను ఏం చెప్పానో అది చేయండి అన్నాడు. ఆయన చెప్పిన మాట ఏంటంటే మనుషులకు, ఇదిగో నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించండి. నేను పడిన కష్టం మీకొద్దు, నేను మోసిన సిలువ భారం మీకొద్దు, నేను పొడిపించుకున్న బల్లెము మీకొద్దు, నా చేతుల్లో వేయబడిన మేకులు మీకొద్దు, నా తలకు వేసిన ముళ్ళ కిరీటం మీకొద్దు. మీరు చేయవలసినది ఒకే ఒక కార్యము. ఆ కార్యమే ఇదిగో నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించండి. ఆ మాటలో క్రీస్తు కార్యములన్నిటినీ దేవుడు ఏం చేశాడంట? సంపూర్ణం చేశాడు. ధర్మశాస్త్రం తర్వాత యేసుక్రీస్తు వారు వచ్చి ఇదిగో తన ప్రజలు చేయవలసిన కార్యములన్నిటిని ధర్మశాస్త్రంలో వ్రాయబడ్డాయి, వాటన్నిటిని కొట్టివేస్తూ నెరవేరుస్తూ ఇదిగో యేసుక్రీస్తు వారు ఒక్క మాటలోనే ప్రజలు ఏం చేయాలో ఒకే ఒక కార్యాన్ని విధించాడు. ఆ కార్యమే నిన్ను వలె నీ పొరుగువానిని ప్రేమించండి, ఆ పనిలో ఉండండి అన్నాడు. అంతే, మన పని మనం చేసుకోవడానికి ఇష్టపడుచున్నాం, మన సొంత కార్యములు మనం చేసుకోవడానికి ఇష్టపడుచున్నాం. క్రీస్తు కార్యములను ఎవ్వరు చూచుట లేదని దేవుడు బాధపడుతున్నాడు. నిజంగా మేము కూడా అదే అనుకుంటే ఎలా అంటున్నాడు. మా కార్యములు మేము చూసుకుంటే చాలు అని తండ్రి అనే దేవుడు అనుకుంటే ఇదిగో మీకు ఈ ప్రకృతి అందేదే కాదు. మా రక్షణ మాకుంది చాలని అనుకుంటే యేసుక్రీస్తు వారు భూమి మీదకు వచ్చి తన ప్రాణాన్ని ఇచ్చి ఇదిగో మిమ్మల్ని రక్షించేవాడు కాదు, మీకు రక్షణ దొరికేది కూడా కాదు. మా లాభం మేము ఆశించకుండా మీ కొరకు నా ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు వారిని భూమి మీదకు పంపించుటకు నేను ఇష్టపడ్డాను. ఆయన నలగొట్టుటకు నేను ఇష్టపడ్డాను. వెనుతీయని ప్రేమ ఎలా ఉంటుందో మీకు రుచి చూపించాను. నా కుమారుడు కూడా నా ఇష్టములన్నీ కూడా నెరవేర్చాడు. అంటే ఇదిగో మా కొరకు కాకుండా మీ కొరకు చేశాము. అందుకే మీరు కూడా మీ కొరకు కాకుండా ఇతరుల కార్యములను కూడా చేయుడు అని రాయబడింది. ఎప్పుడు మీ సొంత కార్యాలైనా మీ పక్కనున్న వారి కార్యములు మీరు చూడరా? యేసుక్రీస్తు వారి కొరకు మన కార్యములు చేయడం అంటే డైరెక్ట్గా దేవునికి చేయడం కాదు.
వారి స్వరూపాలుగా ఇక్కడ మన మధ్యలో మన సహోదరులు సహోదరుమణులు సమాజంలో ఎందరో ఉన్నారు. వారికి చేస్తే ఎవరికి చేసినట్టంట? ఎవరికి చేసినట్టు? దేవునికి చేసినట్టు. ఇంత ఈజీగా దేవుడు మనకిచ్చాడు. ఎలాంటి బరువు మోసే అవకాశం లేదు. ఈ సృష్టిలో ఏదైనా కొత్తగా క్రియేట్ చేయాలన్నా కష్టమూ లేదు. నీ ప్రక్కనున్న వారిని ప్రేమిస్తే చాలు. ఇదే దేవుడు మనకిచ్చిన గొప్ప కార్యం, సులువైన కార్యం, కష్టం లేని కార్యం. కానీ మనమేం చేస్తున్నామంట? సొంత కార్యాలు, నేనే లాభపడాలి, ఎదుటివాని మేలు నాకు వద్దు. ప్రేమైన వార్లారా, యేసుక్రీస్తు వారిని మొదలుకొని ఎంతోమంది గొప్ప గొప్ప ప్రవక్తలు, ఎంతోమంది గొప్ప దైవజనులు ఎవరు తమ కొరకు ఏది చేసుకోలేదు. అన్నీ విడిచిపెట్టి ఇతరుల కొరకు చేయాలి, ఇతరుల కొరకు చేయాలి. తమ దగ్గరున్న చిన్న ధనాన్ని మొదలుకొని తన ప్రాణం సైతం ఇతరుల కొరకే అర్పించారు. వారే మనకు మార్గదర్శకులు. వారు ఏది తన సొంత లాభాన్ని ఆశించలేదు. ఈరోజు మనం ఎలా ఉన్నామో మనం నిర్ణయించుకోవాలి. ఈరోజు మన కార్యాలు ఎవరి కొరకు చేయబడుతున్నాయి, మనం ఎవరి కొరకు కష్టపడుచున్నామో మనం ఆలోచించుకోవాలి. కొంతైనా కొంతైనా దేవుని కార్యములు చేద్దాం. దేవుడు ఇంతగా తన కార్యాన్ని ముగించుకొని సమాప్తమైనదని పలికాడు. మరి నీ కొరకు రాయబడిన కార్యాలు సమాప్తమైనవా? సమాప్తమైన తర్వాత దేవుడు తన ప్రాణాన్ని విడిచిపెట్టాడు. మరి మన కార్యాలు మనకి ఎప్పుడు సమాప్తమైపోతాయి? దేవుడు మనకిచ్చిన కార్యాన్ని ఎప్పుడు ముగించుకుంటాం? ఎప్పుడు మన ఆత్మలను దేవునికి అప్పగించుకుంటాం? మధ్యలోనే పోతే, ఇస్కరియోతు యూదల మధ్యలోనే పోతే తన కార్యములు ఎన్నో వ్రాయబడి ఉంటాయి. కానీ యూదా మధ్యలోనే ఆగిపోయాడు. ఇలాంటి వారు ఎంతోమంది బైబిల్లోనే మధ్యలోనే ఆగిపోయారు. చూద్దాం వాళ్ళని కూడా ఒకసారి. అదే హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 10వ వచనం. ఎందుకనగా దేవుడు తన కార్యములను ముగించి విశ్రమించిన ప్రకారము ఆయన యొక్క విశ్రాంతిలో ప్రవేశించిన వాడు కూడా తన కార్యములను ముగించి విశ్రమించాలి. దేవుడు ఎలాగైతే కష్టపడి తన కార్యములను ముగించి విశ్రమించాడో అలాంటి విశ్రాంతిలోకి మనం వెళ్ళాలనుకుంటే మనము చేయవలసిన కార్యములను కూడా ఏం చేయాలంట? ముగించాలి. తర్వాత కాబట్టి అవిధేయత వలన వారు పడిపోయినట్లుగా మనలో ఎవడును పడిపోకుండా ఆ విశ్రాంతిలో ప్రవేశించుటకు జాగ్రత్త పడుదుము. ఒకనాడు ఇశ్రాయేలు ప్రజలు అవిధేయత వలన దేవుడు విధించిన కార్యములను సంపూర్తి చేయకుండానే, సమాప్తమైనవని చెప్పకుండానే ఏం చేశారంట? మధ్యలోనే పడిపోయారు, రాలిపోయారు. అది వారి అవిధేయత. మనమైతే విధేయత కలిగిన వాళ్ళం, మనమైతే మనం రక్షింపబడిన వాళ్ళం, మనమైతే దేవుని రక్షణలో ఉన్న వాళ్ళం, అన్ని విషయాలను చదువుకున్న వాళ్ళం. అయితే వారి వలె కాకుండా మనం ఏం చేయాలంట? జాగ్రత్త తీసుకుందాం. కొంచెం జాగ్రత్త తీసుకుంటే దేవుడు మనకిచ్చిన కార్యములన్నిటిని కూడా మనము కూడా సంపూర్తి చేసి సమాప్తమైనవి తండ్రిన అని దేవుని కూడా మనము చెప్పగలం. మధ్యలోనే చనిపోతే, చనిపోకుండా కూడా మధ్యలోనే దేవునికి దూరం అయిపోతే కూడా చనిపోయినట్టే. అంటే దేవుడిచ్చిన కార్యాలను మనం ఏం చేస్తున్నాం? సగం మాత్రమే చేసి విశ్రాంతిలోకి వెళ్ళిపోతున్నాం. నిజానికి విశ్రాంతి ఎప్పుడు తీసుకోవాలి మనం? విధించిన పనిని సంపూర్ణంగా చేసినప్పుడు విశ్రమించాలి. ఒక కూలి చేసుకునేవాడు ఉదయం లేచి ఒక పనికి వెళ్ళి సాయంత్రం దాకా కష్టపడి పనిచేసి ఇంటికి వచ్చి అప్పుడు విశ్రాంతి తీసుకుంటాడు. లేదు, నేను భోంచేసిన తర్వాత 3 గంటలకో 4 గంటలకో విశ్రాంతి తీసుకుంటానంటే యజమాని ఒప్పుకుంటాడా? కూలిస్తాడా? ఇవ్వడు, ఒప్పుకోడు. మనం చేయవలసిన పనిని సంపూర్ణంగా చేస్తేనే విశ్రాంతి. అలాగే భూమి మీద యేసుక్రీస్తు వారి వల్లే మన కార్యములన్నింటినీ మనం ముగించుకున్న తర్వాతనే మనకు విశ్రాంతి ఉంటుంది. దేవుడు మనకు విధించిన సత్క్రియలను మనం చేసి నెరవేర్చి యేసుక్రీస్తు వారి వలె జీవిస్తూ ఆయన కార్యం ఎలా ముగించాడో, ఎంత కష్టమైనవో ఆయన కార్యములు, మన కార్యములు చాలా సులువైనవి, మన భారము చాలా తేలికైనది. వీటిని మోయడానికి ఇబ్బంది పడుతున్నాము అంటే మరి దేవుడు చేసిన కార్యములు చేయగలమా? చేయలేం. ఆయన పెట్టిన భారం మనకు చాలా చిన్నది. కాబట్టి దేవుడు తన కార్యములు ముగించుకున్నట్టుగా భూమి మీద మన ప్రాణం ముగింపులోపే బ్రతికి ఉన్నప్పుడే మన కార్యములన్నింటిని ముగించుకొని క్రీస్తులా బ్రతికి క్రీస్తుల మన జీవితాలను దేనికి అర్పించాలని ఈ కొద్ది మాటల ద్వారా హెచ్చరిస్తూ ముగిస్తున్నాను.